Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు దేవుని మహింపరుస్తారా? హల్లెలూయా. వినండి, సంతోషంగా ఉన్నామంటూ నీరసంగా హల్లెలూయా అంటే అది సంతోషానికి గుర్తా? సంతోషం ఎలా కనపడాలి? సంతోషంగా ఉన్నవారు చెప్పండి అనగానే హల్లెలూయా అంటే అది సంతోషానికి గుర్తా? చెప్పండి, సంతోషంగా ఉన్నవారు దేవుని మహింపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. వాస్తవానికి నిజంగా ఆదివారం ఎక్కడ ఈ వారంలో 6 రోజులు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఆదివారం మాత్రం అస్సలు ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచి అస్సలు ఒక్క క్షణం కూడా ఖాళీ లేకోకుండా అయిపోయింది. అయితే ఎందుకో పోయినసారి రవి ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడు దేవుడు ప్రేరేపించాడు. ప్రార్థన చేసుకుంటూ వచ్చి గదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఎందుకో ఒక ఆన్లైన్లో ఉండకూడదు, ఎందుకో ఒక ఆరాధనలో ఉండకూడదు, ఎందుకు ఇక్కడ సహవాసం చేయకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఇంటికెళ్ళి మరలా దాని విషయంలో ఆలోచించాను. ఎందుకంటే 5-6 ఆరాధనలు మిస్ అయిపోతానా ఏంటి పరిస్థితి అని అనుకుంటున్నాను. కానీ నాకు అనిపిస్తుంది ఎన్ని ఆరాధనలు మిస్ అయినా ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డలతో మన సన్నిధిలో మన ప్రజలతో కలిసి ఉంటే అంతకన్నా సంతోషం ఆనందం ఎక్కడ ఉండదేమో అని అనిపించింది. గతించిన రాత్రి చాలా ఉత్సాహంగా మీరు వచ్చారు, దేవుడు మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. యాకోబు జీవితం ద్వారా బైబిల్ గ్రంథంలో చేయబడినటువంటి మొట్టమొదటి ఆన్లైన్ ప్రేయర్ యాకోబు చేశాడని దాని గురించి నేర్చుకున్నాం, విన్నాం, ధ్యానం చేశాం. అయితే ఈ ఉదయకాల సమయంలో కూడా కొన్ని మాటలు ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు కొరకు ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో కూర్చొని అడుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి మాటలను ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలిసినటువంటి రోమా పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. ఉత్తమమును అనుకూలమును పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. నూతన మగుట అనే మాటను మనం జ్ఞాపకం ఉంచుకుందాం. అలాగే ఇంకో వాక్యం చదువుదాం. 2వ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం చదవండి అక్క. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అదృశ్య చాలు చాలు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట రాస్తున్నారు. ఏంటంటే జాగ్రత్తగా గమనించాల్సిన విషయం, మా బాహ్య పురుషుడు కృషించున్నప్పటికీ మా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అంటున్నాడు. దినదినము అని అంటే సంవత్సరానికి ఒక రోజు అని అర్థమా? నెలకు ఒక రోజు అని అర్థమా? అసలు అపోస్తలుడైన పౌలు గారికి దినదినము నూతన పరచబడాలనే ఆలోచన, తలంపు ఎందుకుంది? ఎందుకు దినదినము నూతన పరచబడాలని అనుకుంటున్నాడు? నా ప్రశ్న ఇంకోటి జాగ్రత్తగా వినండి. దినదినము నూతన పరచబడటము ఈజీయా కష్టమా చెప్పండి? దినదినము నూతన పరచబడటం సులభమైన పనా, కష్టమైన పని? ఏ విషయాల్లో మనం నూతన పరచబడాలి? నూతన పరచబడటానికి మనం ఏం చేయాలి? అమ్మ దయచేసి క్షమించండి, ఏం అనుకోవద్దు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది, బయటికి తీసుకెళ్ళాము, ఒక 10 నిమిషాలైనా ఆడిచ్చి ఏమనుకోవద్దు. పరచబడాలి. ఇప్పుడు ఉదాహరణకి December 31 night వచ్చింది అనుకోండి, మనం అందరం ఏం చేస్తామంటే జనరల్గా అందరికీ happy new year, happy new year, happy Christmas, నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతనత్వం మనం ఎలా చూపిస్తామంటే మాటల్లో చూపిస్తాం, నూతన నెల వచ్చిందో నూతన సంవత్సరం వచ్చిందోనని. ఉదాహరణకి మీరు జాగ్రత్తగా వినండి, అటువైపు చూడొద్దు. ఇంకా ఇప్పుడు నూతన సంవత్సరం వచ్చింది అనుకోండి, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ న్యూ ఇయర్ విషయంలో హ్యాపీ న్యూ ఇయర్ అంటాము, లేకపోతే బర్త్డే వస్తే హ్యాపీ బర్త్డే అంటాము, నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటాము, ఏదో ఒకటి అంటాం. వాస్తవానికి క్రైస్తవులుగా మన జీవితాలలో ఏమి జరుగుతుంది అని అంటే జాగ్రత్తగా వినండి, నూతన పరచబడటం ఎలా జరుగుతుంది అంటే పండగ వస్తే కొత్త బట్టలతో నూతన పరచబడుతున్నాం, అంతేనా కాదా? న్యూ ఇయర్ వచ్చింది, క్రిస్మస్ వచ్చింది అనుకోండి, ఇంకో క్రిస్మస్ 2024లో క్రిస్మస్ వచ్చింది అనుకోండి, ఈ క్రిస్మస్ని పురస్కరించుకొని మనం ఎలా అంటే మనం మన నూతనత్వాన్ని ఎలా చూపిస్తున్నాం అంటే నూతన వస్త్రంలో చూపిస్తున్నాం. మందిరం విషయంలోకి వస్తే ఏం చేస్తామంటే కొత్త పెయింట్లు, అంతేనా? పెయింట్లు మార్చడం, ఏమైనా చిన్న చితక రిపేర్లు ఉంటే అవన్నీ రిపేర్ చేయించడము, నూతనంగా అలంకరిస్తూ ఉంటాం. అసలు నూతనంగా అలంకరించబడవలసినటువంటి విషయాలు ఏంటి? మనలో నూతన పరచబడాల్సినటువంటి విషయాలు ఏంటి? అందుకే అపోస్తలుడైన పౌలు అన్నాడు, మా అంతరంగ పురుషుడు బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పటికీ అంతరంగ పురుషుడు మాత్రం దిన దినము అంటే ప్రతి దినము నూతన పరచబడుచున్నాడు అని అంటున్నాడు. అసలు నూతన పరచబడటం ఎట్లా? నూతన పరచబడటం ఈజీయా? ప్రవక్త అయినటువంటి హబక్కూకు గారు ఒక మాట అంటారు, ఏమంటారు తెలుసా? సంవత్సరములు గడుచుచుండగా మా దినములను నూతన పరచు ప్రభువా అని అడుగుతున్నాడు. తెలుసా ఈ వాక్యం మీకు?
సంవత్సరములు గడుచుచుండగా మా దినములను నూతన పరచు ప్రభు అని చెప్పి దేవుణ్ణి ప్రవక్త అయినటువంటి హబక్కూకు గారు అడుగుతుంటే అపోస్తులైన పౌలు గారు నేను ఒక మాట చెప్పగలను, తెగించి ఈ మాట చెప్పగలిగాడేమో అనిపిస్తుంది. మా బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పటికీ, అంటే శరీరం కృషించిపోతున్నా, లోక సంబంధమైనటువంటి శ్రమలు ఎన్ని వచ్చినా, ఎన్ని శ్రమల చేత నేను ఇబ్బంది పడుతున్నా, బాధపడుతున్నా, ఏవి వచ్చినా నన్ను నూతన పరచబడకుండా ఆపలేవు. నేను ప్రతి దినం నూతన పరచబడతాను. ఉదయాన్నే లేగంగానే నా ప్రార్థనలో మార్పు వచ్చిందా? ఉదయాన్నే లేగంగానే ఆరాధనలో మార్పు వచ్చిందా? ఉదయాన్నే లేగగానే నా తలంపులో, నా ఊహలో, నా ఆలోచనలో ఏదైనా మార్పు వచ్చిందా? నిన్న చేసిన పొరపాటు విషయంలో ఏదైనా, ఈ రోజు ఏదైనా నేను మార్పును చెంది ఆ మార్పు విషయంలో జాగ్రత్తగా నూతన పరచుకోవటానికి, నన్ను నేను సరి చేసుకోవటానికి ఏదైనా అవకాశం ఉందా అని చెప్పి అపోస్తలుడైన పౌలు గారు ప్రతిరోజు నూతన పరుచుకుంటాడంట. ఒకరోజు రెండు రోజు కాదు, ప్రతిరోజు ప్రతి క్షణము దిన దినము దిన దినము నూతన పరుచుకుంటాడంట. జనరల్గా మా హైదరాబాద్లో అయితే ఎలా చేస్తారంటే, మరి మీరు మంచోళ్ళు, మీరు అలా చేయరని అనుకుంటున్నాను. దినదినము నూతన పరచుకోవడానికి ఏం చేస్తారంటే రోజుకొక సోపు, రోజుకొక ఫేర్ అండ్ లవ్లీ, రోజుకొక సెంటు కొట్టుకొని దినదినం కొత్త కొత్తగా కనపడాలని చెప్పి, దినదినం అబ్బా అట్రాక్టివ్గా కనపడాలని, వారిని ఎవరికో చూపెట్టుకోవాలని చెప్పి దినదినము ఒక నూతనమైనటువంటి రీతిలో తయారైపోతున్నారు ప్రజలు. సిటీ అలాగే తయారవుతుంది, ప్రజలు అలాగే తయారవుతున్నారు. అన్ని రకరకాల వీళ్ళ నూతనత్వం ఎలా ఉందంటే శారీరక సంబంధమైన వాటి విషయాల్లో నూతనత్వం ఉంది. కానీ అపోస్తలుడైన పౌలు ఏమన్నా తెలుసా? ఆత్మ సంబంధమైన వాటి విషయంలో దిన దినము, ఎవ్రీ డే, ప్రతి దినము నేను నూతన పరచబడుచున్నాను అంటున్నాడు. శ్రమ ఏదైనా, కష్టం ఏదైనా, ఇబ్బంది ఏదైనా సరే, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా సరే దేవుని యందు నమ్మకం ఉంచి ప్రతి దినము నీలో ఉన్న వాటి విషయంలో సరి చేసుకుంటూ నూతన పరచబడితే దేవుడు దీవిస్తాడండి. 400 సంవత్సరాలు బానిసలుగా ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలను ఒక్క రాత్రే విడిపించగలిగినటువంటి దేవుడు. నువ్వు నూతన పరచబడితే దేవుడు అలాగే నిన్ను నన్ను ఏం చేయగలడు తెలుసా? ఎటువంటి పరిస్థితుల నుంచి అయినా విడిపించగలడు. అసలు మనం ఎలా నూతన పరచబడతాం? మనందరికీ తెలిసినటువంటి మాట 103వ కీర్తన 5వ వచనంలో ఉంది చూడండి. పక్షిరాజు యవనం వలె మీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తి పరచుచున్నాను. పక్షిరాజు యవ్వనం వలె మీ యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో మీ హృదయమును తృప్తి పరచుచున్నాను అని చెప్పి ఇక్కడ కీర్తనాకారు ద్వారా దేవుడు ఆత్మచేత రాయించినటువంటి మాట. ఇప్పుడు పక్షిరాజు యవ్వనం వలె నూతన పరచబడాలి. మనం నూతన పరచబడాలంటే ఎలా నూతన పరచబడాలంటే పక్షిరాజు యవ్వనం వలె నూతన పరచబడాలి. ఆ తర్వాత చదివినటువంటి మాట మేలుతో మీ హృదయమును తృప్తి పరచున్నాను అని అంటున్నాడు. నా ప్రశ్న, దేవుడు మీ నా జీవితంలో ఎన్ని మేలు చేసి ఉంటాడు? మేలు పొందుకున్నారా ఒక్కటైనా దేవుని ద్వారా? నోరెప్పాలా చెప్పండి. ఒక్కటైనా మేలు దేవుని ద్వారా పొందుకున్నారా? పొందుకున్నటువంటి మేలు ద్వారా తృప్తి పరచబడ్డారా? అరే నోరు తెరవరేంటి? పొందుకున్న మేలు ద్వారా తృప్తి పరచబడ్డారా లేదా?
మేలు పొందుకున్నారు వాస్తవం, తృప్తి పడ్డారు వాస్తవం. దేవుడు మేలు చేత నీ హృదయాన్ని ఎందుకు ఇంకా ఇంకా తృప్తిపరుస్తున్నాడు అంటే, ఇంకా నువ్వు ఇప్పటికైనా నూతన పరచబడతావని, ఇప్పటికైనా నువ్వు నూతన పరచబడాలని దేవుడు ఏం చేస్తున్నాడంటే మేలు చేత నీ హృదయంను తృప్తిపరుస్తున్నాడు. అంటే తృప్తికరమైనటువంటి మేలు దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఇంకా నీవు నేను నూతన పరచబడాలని. వాస్తవానికి దేవుడు చేసినటువంటి మేలును బట్టి క్రైస్తవ సమాజం, ప్రపంచం ఎలా అయిపోయిందంటే, ఈ క్రైస్తవ లోకం ఎలా అయిపోయిందంటే, దేవా నువ్వు నాకు ఈ మేలు చేసావు, ఈ మేలుని బట్టి నేను అర్జెంటుగా చర్చికి వెళ్ళి పాస్టర్ గారిని పిలిచి మా ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటానని చెప్పి పిలుచుకొచ్చి ప్రార్థన పెట్టించుకొని, ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక కృతజ్ఞత ప్రార్థన ఇచ్చి కృతజ్ఞత కానుక ఇచ్చేసి పంపించేస్తున్నాను, ఇక్కడితో అయిపోయింది. ఈ మేలుకి ఈ ప్రార్థన, ఈ కానుక సరిపోయింది, అయిపోయింది అనుకుంటున్నాం. కానీ దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు తెలుసా? అంతటితో సరిపోలేదు. దేవుడు ఏమన్నా తెలుసా? ఈ మేలు ద్వారా నువ్వు నూతన పరచబడాలని ఆశిస్తున్నాడు. హల్లెలూయా. ఈ మేలు ద్వారా, చేస్తున్నటువంటి మేలు ద్వారా, జరిగినటువంటి మేలు ద్వారా దేవుడు నీ హృదయాన్ని ఎందుకు తృప్తిపరుస్తున్నాడు అంటే ఇంకా నువ్వు నూతన పరచబడతావని. ఇదిగోండి, ప్రార్థన పెట్టుకోవడం తప్పు లేదండి. దేవుడు చేసినటువంటి మేలును బట్టి ప్రార్థన పెట్టుకోవడం తప్పు లేదు. దేవుడు చేసినటువంటి మేలును బట్టి కృతజ్ఞత కానుకలు ఇవ్వటం తప్పు లేదు. నేను తప్పు అనట్లేదు. కానీ అంతటితో దేవుడు చేసినటువంటి మేలుకు మనం ఫుల్ స్టాప్ పెట్టొద్దని నేను అంటున్నా. దేవుడు చేసినటువంటి మేలును బట్టి మేలును అంతటితో ఆపేసి ఇంకా ఇక్కడికే చాలే, అది ఎట్లా అయిపోతుందంటే దేవుడు చేసిన మేలుకి మనం ప్రార్థన పెట్టించుకొని కృతజ్ఞత కానుక ఇచ్చాం, నీకు నాకు చెల్లు అయిపోయింది అన్నట్టు ఉన్నాం. అంతే కదండి దాని అర్థం, అంతేనా కాదా? చెప్పాలి. నేనేమన్నా సొంత మాటలు చెప్తున్నట్టు అనిపిస్తుందా? మరి నోరు తెరవరేంటి? అంతేనా కాదా? మీరు నాకు ఓ సహాయం చేశారు, నేను ఆ సహాయానికి ఇంకో సహాయం చేశాను, నీకు నాకు చెల్లు, మళ్ళా నువ్వు ఎప్పుడైనా సహాయం చేస్తేనే నేను నీకు సహాయం చేస్తాననే ధోరణి మనలో ఉండకూడదు. అర్థమవుతుందా? మీరు నాకు సహాయం చేశారు, నేను మీకు సహాయం చేశాను, ఇంకంతటితో అయిపోయింది, ఇంకంతటితో అయిపోయింది, చాలు, చెల్లు, నీకు నాకు చెల్లు అని అనుకునే స్థితిలో ఉన్నట్టే మనం దేవుడు చేసిన మేలును బట్టి మనం తృప్తిపరచబడినప్పటికీ కూడా నూతన పరచబడకుండా ఇంకా కానుకలు, సమర్పణలు, ప్రార్థనతోనే మనం ముగిచ్చేస్తే, మనం నూతన పరచబడకపోతే దేవుడు మన విషయంలో బహుశా బాధపడొచ్చు. తృప్తికరమైన మేలు చేత నిన్ను నింపుతున్నప్పటికీ కూడా నువ్వు ఇంకా ఇంకా నూతన పరచబడకోకుండా పాత ప్రాచీన స్వభావంనే ధరించుకొని అదే స్థితిలో నువ్వు ఉంటే దేవుడు నీ విషయంలో బాధపడొచ్చు. చూడండి, ఒక మాట రాయబడింది. ఇదే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. 5
ఎవడైనా క్రీస్తులో ఉన్న యెడల వాడు నూతన సృష్టి. పాతవి గతించెను,
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలనైనవి,
ఆయన మనలను క్రీస్తు ద్వారా
ఆయన మనల్ని క్రీస్తు ద్వారా
తనతో సమాధానపరచుకొని
చాలు. ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రీస్తు నామములో ఏమైనా నూతన పరచబడ్డాయి. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ నూతన పరచుకొని ఎలా, ఏం స్వభావం ధరించుకొని ఉన్నారు? నవీన స్వభావం. నవీన స్వభావం మనలోకి వస్తుందంటే అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు. ఒకవేళ ఈరోజు మనం అబద్ధం ఆడుతున్న స్థితిలో ఉంటే ఈ రాత్రి కాల సమయంలో పండుకునే ముందు, ప్రభువా నన్ను ఈ విషయంలో నూతన పరచు ప్రభువా, నేను నూతన పరచబడటానికి నీ సన్నిధికి వచ్చాను. నూతన పరచబడి ప్రభువా నువ్వు చేసిన మేలును బట్టి తృప్తి పొంది ప్రభువా ఆ తృప్తి ద్వారా నేను నూతన పరచబడాలని ఆశపడుతున్నాను. నన్ను నూతన పరచవా ప్రభువా, నేను నూతనంగా మార్చబడాలి. అయితే నువ్వు చెప్తున్నావు పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్త నగునట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తాను అంటున్నావు. అసలు పక్షిరాజు యవ్వనం ఎలా క్రొత్తగా మార్చబడుతుంది? ఎలా పాసిబుల్ అవుతుంది? పక్షిరాజు యవ్వనం నూతనంగా ఎలా మార్చబడుతుంది అని చూస్తే పక్షిరాజు సుమారుగా 15 సంవత్సరాలు బ్రతుకుతుందండి. ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాలు వచ్చిందంటే ఈ పక్షిరాజు ముసళ్ళు అయిపోయినట్టు. 14-15 సంవత్సరాలు వయసు ఈ పక్షిరాజుకి వస్తున్నప్పుడు ఈ పక్షిరాజు చేసే పని ఏంటి తెలుసా? ఏకాంతంగా ఏదైనా ఎత్తైన కొండను చూసుకొని ఒకటే దేని సహాయము కోరుకోకుండా ఆ ఎత్తైన స్థలంలోకి వెళ్ళిపోయి ఒక్కటే అలా కూర్చొని బిక్కు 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 బిక్కుమంటూ ఉంటది. అలా అంటూ తర్వాత ఏం చేస్తుంది తెలుసా? తన పాత ముసలి ఈకలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పీకేస్తుంది. ఇవన్నీ పీకేస్తున్న క్రమంలో ఈకలు పీకేసుకుంటే ఏం జరుగుతుంది? రక్తం వస్తుందా రాదా? ఒళ్ళంతా రక్త సిద్ధమైపోతుంది, రక్తమయమైపోతుంది. రక్తమయమైపోతున్నప్పుడు అలాగే ఉంటూ ఏదైనా పక్షి దయదలిచి దాని జత పక్షి ఏదైనా వచ్చి ఆహారం పెడితే తింటే తింటది, లేకపోతే లేదు. అలాగే బిక్కు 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 బిక్కుమంటూ సుమారుగా 20 నుంచి 40 రోజులు అలాగే గడుపుద్ది. ఆఫ్టర్ 40 డేస్ పీకవేయబడినటువంటి ముసలి ఈకలు అన్నీ పోయి నూతన ఈకలు రావటం ప్రారంభమవుతుంది. ఆ నూతన ఈకలు వచ్చిన తర్వాత ఈ పక్షిరాజు ఏం చేస్తుంది తెలుసా? మరలా పై పైకి పై పైకి పై పైకి ఎగురుతూ ఉంటుంది. అందుకే దేవుడు అన్నాడు, పక్షిరాజు యవ్వనం వల్లే మీ యవ్వనం క్రొత్తదవ్వాలి, నూతన పరచబడాలి అని అంటే మనం ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి తెలుసా? ఒంటరిగా ఏకాంతంగా దేవుని సన్నిధిలో దొరకాలా.
ఎత్తైన స్థలములో మహిమలో ఉన్న దేవాతి దేవుని చూడటానికి ఎత్తైన స్థలంలో నువ్వు ఒంటరిగా దేవుని సన్నిధిలో దొరికితే నువ్వు నూతన పరచబడతావు. ఉన్నతమైన స్థలంలో ఎవరితో నీకు సంబంధం లేదు. నీలో ఉన్నటువంటి పాత రోత ఈకలను ఎప్పుడైతే పీకేసుకుంటావో, ఎప్పుడైతే నీ శరీరాన్ని నలగొట్టుకుంటావో, ఎప్పుడైతే ఉపవాసంతో కనిపెడతావో, ఎప్పుడైతే లేనిపోని పాపములను, అబద్ధములను, ద్వేష హృదయమును, ఈర్ష్య స్వభావమును వీటన్నిటిని ఎప్పుడైతే పీకేసుకుంటావో అప్పుడు నువ్వేమవుతావో తెలుసా? నూతన పరచబడతావు. ఈ పక్షిరాజు వలె ఒంటరిగా వెళ్ళాలా? ఒంటరిగా వెళ్ళి ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో నూతన పరచబడాలి. ప్రభువా, నేను నూతన పరచబడాలి. నూతన పరచబడటానికే నీ సన్నిధికి వస్తున్నాను, సరి చేసుకోవటానికే నీ సన్నిధికి వస్తున్నాను. ఎందుకంటే గొప్ప దైవజనుడు అపోస్తులుగా పిలువబడుతున్నటువంటి అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు, దిన దినము నా అంతరంగ పురుషుడు నూతన పరచబడుచున్నాడు. దిన దినము, దిన దినము నూతన పరచబడటం అంటే అంత ఈజీ అయినటువంటి పని కాదండి. అసలు ఒక రకంగా చెప్పాలంటే అపోస్తులైన పౌలు దినదినము నూతన పరచబడుతున్నాడు. మనం కూడా దినదినము నూతన పరచబడాలి. అపోస్తులైన పౌలు గారు అంత గొప్ప పరిశుద్ధులు మనం ఏమన్నా? మనమైతే ఒక రకంగా చెప్పుకోవాలంటే క్షణ క్షణము నూతన పరచబడాలి. దిన దినము నూతన పరచబడుతున్నాడు. ఆ నూతన పరచబడటం ఎట్లా అంటే పక్షిరాజు యవ్వనం వలె నూతన పరచబడాలి. ఏకాంతంగా ఎత్తైన కొండపైకి వెళ్ళి దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. దేవా, నీవు నాకు సహాయం చేయని కనిపెడుతున్న క్రమంలో పశ్చాత్తాపంతో నీ పాత రోత ఈకలను అన్నిటినీ పీకేసుకొని అన్నిటినీ పెరికేయాలి. ఈ పెరికేస్తున్న క్రమంలో బహుశా నీ ఒళ్ళు రక్తసిద్ధం అవ్వచ్చు. ఆ బాధ, ఆ వేదన నీకు బాగా కలగవచ్చు. వేదన కలుగుతున్నప్పటికి కూడా దేవా నీవే శరణంటూ దేవుని సన్నిధిలో అలా కనిపెడుతూ జాగ్రత్తగా ఉపవాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని, ప్రభువా నన్ను నూతన పరచు ప్రభువా, నూతన పరిస్తే నువ్వు నాకు సహాయం చేస్తే ప్రభువా నీ సన్నిధిలో పక్షిరాజు వలె పై పైకి ఎగరబడతాను ప్రభువా, ఉన్నతమైన శిఖరాలు ఎక్కుతాను. చూడండి, 14 నుంచి 15 సంవత్సరాలు బ్రతికేటువంటి ఈ పక్షిరాజు ఎప్పుడైతే తన పాత ఈకలను పీకేసుకుని ఉన్నతమైన కొండపైన కొద్ది ఉపవాసముతో పెడితే పెట్టారు, లేకపోతే లేదని ఒక దీక్షతో, కఠోరమైన దీక్షతో ఎప్పుడైతే పక్షిరాజు ఉంటుందో మరలా నూతన ఈకలు వచ్చిన తర్వాత మరలా సుమారు తిరిగి 10 నుంచి 12 సంవత్సరాలు బ్రతుకుతుంది అది. అందుకే రాయబడింది, పక్షిరాజు యవ్వనం వలె మీ యవ్వనం క్రొత్తదవ్వాలంటే, క్రొత్తగా నూతనంగా మార్చబడాలి అని అంటే ఏం నా మార్చబడాలి అనే, ఇంకా మార్చబడతామనే మేలుతో నీ నా హృదయంను ఆయన తృప్తిపరుస్తున్నాడు. దేవుని మందిరానికి ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు రక్షించబడి ఎన్ని దినములైంది, ఎన్ని సంవత్సరాలు అయిందని అంటే రాయాల్సి వస్తే ఒక్కొక్కరు 10, 5, 2, 3 సంవత్సరాలు అయింది మేము రక్షించబడి అంటున్నాం అని అనుకుంటున్నాం, రాయగలుగుతాం ఆ మాటను. కానీ దేవుని సన్నిధిలో నువ్వు దినదినము నూతన పరచబడుచున్నావా అనే ప్రశ్న నీకు వేస్తే, ఆ ప్రశ్న నీలో పెడితే నీ సమాధానం ఏమిటి?
నీ సమాధానం ఏమిటి? నూతన పరచబడుతున్నామా? నూతన వ్యక్తిగా, నూతన సృష్టిగా ప్రాచీన స్వభావమును, అబద్ధమును, మోసమును, ఈర్ష్యను, ద్వేషమును వీటన్నిటిని విడిచిపెట్టి నూతనమైనటువంటి స్వభావము చేత దేవుని మందిరంలో కనిపెట్టుకునే వారిగా, దేవుని మందిరంలో నూతనంగా మార్చబడే వారిగా మనం ఉన్నామా? దేవుడు ఇంకా నీ నా జీవితంలో ఎందుకు మేలుతో నీ నా హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడంటే కేవలం నీవు నేను నూతన పరచబడతామని, కేవలము నీవు నేను నూతన పరచబడతామని. నూతన పరచబడాలంటే చెప్పేసి ఒక 5 నిమిషాలు నా మాటలు ముగించేస్తాను, జాగ్రత్తగా వినండి. నూతన పరచబడాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సినటువంటి పని ఏకాంతంగా దేవునికి దొరకాల. ఎత్తైన కొండను ఎక్కే నూతన పరచబడటానికి ఉన్నతమైన కొండను ఎక్కి అక్కడ దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇదే చేశారండి. ఉన్నతమైన కొండపైకి ఎక్కి ఏం చేశాడంటే రాత్రంతా ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి, నీ చిత్తంలో మీరన్నింటినీ నూతన పరచండి. ఇప్పుడు వరకు శిష్యులుగా పిలువబడుతున్నారు వీరందరిలో, నీవు నూతన పరిచి వీరి జీవితాలు ఏదైనా నూతన కార్యము చేయమని తండ్రి సన్నిధిలో అడిగినప్పుడు తండ్రి ఏం చేశాడు తెలుసా? శిష్యులను అపోస్తులుగా మార్చమని ఒక ప్రేరేపణ ఇవ్వటం ద్వారా ఆ శిష్యులే అపోస్తులుగా మార్చబడ్డారు. నూతన పరచబడాలి. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండకూడదు. ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితిలో మనం ఉండకూడదు. ఆత్మ సంబంధమైన విషయాల్లో దిన దినము మనం నూతన పరచబడాలి. జాగ్రత్తగా గమనించండి. ఒక రోజు, ఈ రోజు ఫిబ్రవరి 10 అనుకుంటే రేపు ఫిబ్రవరి 11, ఫిబ్రవరి 11, రేపు ఫిబ్రవరి 12, దినము నూతన పరచబడుతుంది. డేట్ మారుతుంది, అన్నీ మారుతున్నాయి. కానీ మనం మార్చబడుతున్నామా? సమయం మారుతుంది, క్షణం మారుతుంది, మన వయస్సు మారుతుంది, మనం వయస్సు మీద పడతా ఉంది, అన్నీ మారుతున్నాయి. మన శరీరంలో ఉన్నటువంటి బలహీనతలు కూడా రకరకాలుగా బయటకు వస్తున్నాయి, అవయవాలు పెరుగుతున్నాయి, అన్నీ మార్చబడుతున్నాయి. కానీ నీ హృదయము, నీ స్వభావము నూతన పరచబడుతుందా? నూతన పరచబడకపోతే బహుశా నీ నా విషయంలో దేవాతి దేవుడు బాధపడతాడేమో. నూతన పరచబడాలంటే ఎత్తైన కొండపైన ఏకాంతంగా దేవుని సన్నిధిలో కూర్చున్న వెంటనే నీ నా పాత రోత ఈకలను, అంటే అబద్ధము, మోసము, ఈర్ష, శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఏవైతే శరీర కార్యములు, శరీర క్రియలు ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఇదిగో నేను నూతన పరచబడతాను అని చెప్పి పక్షిరాజులాగా పాత ఈకలను పీకేసుకొని ఒళ్ళంతటిని నలగొట్టుకొని విరిగి నలిగిన మనసుతో దేవుని సన్నిధిలో కనిపెడితే విరిగి నలిగిన మనసును ఆయన అలక్ష్యము చేయడని ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంది. ఆయన అలక్ష్యం చేసేవాడు కాదు. విర్రగొట్టుకొని నలగొట్టుకొని ఏదైతే అది అయిందని చెప్పి ఏకాంతంగా తింటే తిన్నాము, లేకపోతే లేదు, అవసరమైతే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని దిన దినము ఏం చేయాలి తెలుసా? నూతన పరచబడాలి అని చెప్పి ఆసక్తితో నువ్వు దేవుని సన్నిధిలో జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటే నమ్మండి, ఏదో ఒక రోజు పక్షిరాజులాగా నూతన రెక్కలు నీకు నాకు వస్తాయి. పక్షిరాజులాగా ఉన్నతమైన శిఖరాలు ఎగరగలిగినటువంటి శక్తి దేవాతి దేవుడు నీకు నాకు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా నువ్వు నూతన పరచబడాలంటే, నీకు అట్లా నూతన పరచబడి నువ్వు ఉన్నతమైన శిఖరాలు ఎక్కాలంటే, పై పైకి ఎగిరే బిడ్డగా నువ్వు ఉండాలి అని అంటే నువ్వు చేయవలసినవి ఇవే.
ఎలా ఉంది నీ పరిస్థితి? గొప్ప దైవజనుడైనటువంటి అపోస్తులు పౌలే అంటున్నాడు, మా బాహ్య పురుషుడు నలిగిపోతున్నప్పటికి కూడా, మా బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పటికి కూడా, మా బాహ్య పురుషుని విషయంలో రకరకాలైనటువంటి చిత్రవదలు అనుభవిస్తున్నప్పటికీ కూడా, ఎన్ని శ్రమలు శరీరంలో కలుగుతున్నప్పటికీ కూడా అంతరంగ పురుషుడు మాత్రం దిన దినము నూతన పరచబడుతున్నాడు అంటున్నాడు. అట్టి గొప్ప సాక్ష్యం మనందరం కలిగి ఉన్న వారంగా మనం ఉండాలి. రెండు కళ్ళు.